నిన్న గోపాల్ నగర్లో ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ యాదవ ఆత్మీయ సమ్మేళనం అనేది నిర్వహించడం జరిగింది. అయితే ఐదు గంటలకని సభను ఎనిమిదిన్నరకి మొదలుపెట్టారు. మరి గుర్రం మీద ఎక్స్ఎమ్మెల్యే రాష్ట్ర ఉపాధ్యక్షుడు దామచర్ల జనార్దన్ని ఎందుకు ఊరేగించారో అర్థం కాలేదు. దరిదాపు వంద అవుట్లు కాల్చి ఒక భారీగా పూలతో తీసుకెళ్లారు. నేను అడుగుతా ఉన్నా మా యాదవ సోదరుల్ని, అది మంచి వేదిక, మీరు ఎందుకు నిలదీయలేదు? రెండు వేల పద్నాలుగు ముందు జిల్లా అధ్యక్షుడిగా పనిచేసింది దామచర్ల జనార్దన్. మరి ఈ ఉమ్మడి జిల్లాలో ఒక ఎమ్మెల్యే స్థానమైనా కేటాయించారా? రెండు వేల పంతొమ్మిదిలో ఒక ఎమ్మెల్యే స్థానమైనా కేటాయించారా? రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో అతను ఎమ్మెల్యేగా ఉన్న కాలంలో ఇందాక మన శంకరన్న చెప్పినట్టు చివరి దశలో ఒక మంచి స్థాయి గల నాయకుడిని తీసుకెళ్ళి గ్రంథాలయంలో కూర్చోబెట్టావు. అది కూడా ఎప్పుడు వివాదాలే. మరి నువ్వు యాదవులకు చేసిన మేలేంది? గోపాల్ నగర్లో కాళికమ్మవారి గుడి నుంచి శ్రీనివాస థియేటర్ దాకా సగం రోడ్డు వేసావు. నీ పుణ్యాన దరిదాపు ఒక పది ఇరవై మంది పడ్డారు. మా వాసనకు మొరపెట్టుకున్న తర్వాత మా గవర్నమెంట్లో అది కంప్లీట్ చేయబ చేయడం జరిగింది. మరి నువ్వు అభివృద్ధి అభివృద్ధి అని గుండెలు బాదుకుంటున్నావు. నువ్వు కంపాలెంలో తూర్పాలెంలో ఆరు ముక్కలుగా సిమెంట్ రోడ్డు వేసావు. ఇప్పటికీ దుమ్ము ధూళితోటి నీ సామాజిక వర్గాలు ఇబ్బంది పడతా ఉంటారు. మేము అడుగుతూ ఉన్నాం, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఈ నియోజకవర్గం నువ్వు ఎంత నిధులు తెచ్చావో ఒక లిస్టు చెప్పండి, మేము చెప్తాం. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో మా వాసన్న ఎన్ని నిధులు తెచ్చాడు, ఎంత అభివృద్ధి చేశాడని. మరొకటి, ప్రణీత్ బాబుని సైకో అంటున్నావు. నువ్వు ఆ అబ్బాయిని చూస్తే ఉచ్చబోసుకుంటున్నావు. ప్రతి డివిజన్లో ఆ అబ్బాయి పనిచేస్తూ ఉన్నాడు. నువ్వు ప్రతి ఒక్కళ్ళకి మూడు వేలు డబ్బులు ఇచ్చి, చేర్చిన వాళ్ళకి పదివేలు ఇరవై వేలు డబ్బులు ఇచ్చి కండవలేస్తూ ఉండవు. వాళ్ళు ఎక్కడ మా పార్టీలు ఎక్కడ మేము చూడలా. ఇంకొకటి, నీ కుటిల యత్నం ఏంటంటే నీకెట్లా యాదవ్ సహకరించరని మాలో మా సోదరులు ఒక ఇద్దరు ముగ్గురు రెచ్చగొట్టి వాళ్ళ చేత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్న నాయకుల్ని ప్రలోభ పెట్టేదానికి తెరదీస్తున్నావు. మాలో ఎవరు ఒక్కరు కూడా చెల్లించే పరిస్థితి లేదు. మేము ఆ నాయకులకు చెప్తా ఉన్నాం, మీరు రండి, మా పార్టీలోకి రండి, మీకు కీలకమైన పదవులు ఇస్తాం, మా వాసన గారి చేత మంచి కమిట్మెంట్ ఇస్తాం. మీకేం జరిగింది పద్నాలుగు పంతొమ్మిదిలో? మీరు ఎన్ని అవమానాలు పడ్డారు? సీనియర్ నాయకులుగా ఉండి జనార్దన్ ద్వారా మీరు ఏం లబ్ధి పొందారో కూడా యాదవ సోదరులకు తెలియజేయాలి. పేరుకి యాదవ ఆత్మీయ సమ్మేళనం పెట్టి ఇందాక మన కార్పొరేటర్ తిరుమల యాదవ్ గారు చెప్పినట్టు ఎక్కడెక్కడో ముస్లిమ్స్ని మిగతా సామాజిక వర్గాల్ని అది ఒక యాదవేతర ఆత్మీయ సమావేశంగా తయారు చేశారు. స్టేజ్ మీద మీకు ప్రియారిటీ ఉందా? అలాగే నూకసాని బాలాజీ గారికి జిల్లా అధ్యక్షుడిగా కొనసాగుతుంటే ఆయన ముందుకు పోకుండా నువ్వు అడుగడుగున అడ్డుకున్నటువంటి చరిత్ర నీది. యాదవులకు నువ్వేం మేలు చేసావని మేము అడుగుతూ ఉన్నాం. ఇంకొకటి, ప్రతిసారి ఇంకొకటి ఇందాక అన్న చెప్పినట్టు యాదవ్ భవన్ నిర్మాణం, యాదవ్ భవన్ మీద అన్ని అబద్ధాలే. యాదవ్ భవన్కి డెబ్బై సెంట్లు వాసన అడగగానే స్థలం కేటాయించి ఆగమేఘాల మీద మూడు కోట్ల విలువైన స్థలాన్ని మాకు కేటాయించడం జరిగింది. అలాగే యాదవ్ ప్రొటెక్షన్ ఫోర్స్ వాళ్ళు అడగగానే కాటంరాజు విగ్రహానికి పర్మిషన్ ఇవ్వడం జరిగింది, వాళ్ళ విగ్రహాన్ని కూడా నిర్మించుకున్నారు. అలాగే గోపాల్ నగర్లో ఆర్యవైశ్య కళాక్ష ఆర్యవైశ్య ఆరామ క్షేత్రం దగ్గర దాని వెనక విలువైన స్థలాన్ని మా ఐదో డివిజన్ కేటాయిస్తే మా కార్పొరేటర్ గారు అది యాదవ ఆరామ క్షేత్రంగానో బీసీ ఆరామ క్షేత్రంగా వద్దు, సర్వజనులకు హిందూ ఆరామ క్షేత్రంగా ఏర్పాటు చేద్దామని ఒక మంచి మనసుతోటి వాసన్న గారు ఇచ్చింది కేవలం బీసీలను ఉద్దేశించే, కానీ ఒక మంచి మనసుతోటి ఆరామ క్షేత్రం ఏర్పాటు చేశారు. అలాగే శంకరన్న ఆధ్వర్యంలో అక్కడ పద్దెనిమిది గదులు యాదవ ఆరామ క్షేత్రానికి ఏర్పాటు చేయడం జరిగింది. బీసీ భవన్ నిర్మాణం జరుగుతుంది. మరి ఇన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉంటే నీ చరిత్రది వాసన ఇందాక పెద్దలు చెప్పినట్టు జిల్లా పరిషత్ చైర్మన్గా కానీ, మున్సిపల్ కార్పొరేషన్ చైర్మన్గా కానీ, తర్వాత తొమ్మిది మంది కార్పొరేటర్ని అందులో ఎనిమిది మంది అత్యధిక మెజార్టీతో గెలిపించుకున్నటువంటి చరిత్ర. ఇంత ప్రాధాన్యత జరుగుతూ ఉంది. డైరెక్టర్లుగా కూడా మన విశ్వయాదవ్ భార్య కానీ, అట్లాగే సాధు విధి ఎలక్షన్ డైరెక్టర్గా కానీ జరిగినాయి. అలాగే ఇందాక మన ఏఎంసీ చైర్మన్గా మన కొట్టార రామచంద్రరావు మాస్టర్ గారికి ఏం చైర్మన్ ఉంది. నువ్వేం చేసావు? అందుకే నువ్వు మాట్లాడేటప్పుడు అక్కడ తడబడ్డావు. క్లియర్గా నీ ప్రసంగం వింటే కొన్ని కారణాల వల్ల చేయలేకపోయావు. నువ్వేమి చేయలేవు. ఎలక్షన్ వచ్చింది కాబట్టి వాడుకోవడానికి ఒక యాదవ సామాజిక వర్గాన్ని వాడుకోవడానికి నువ్వు ప్రయత్నిస్తూ ఉండవు. మా సోదరులు క్లియర్గా చెప్తూ ఉన్నాం, మీరు మమ్మల్ని ఎవరిని పిలవద్దు. పిలిచే పని మేము మొదలు పెడతాం. మేము ఎంతమంది నాయకులు ఉన్నాం మీరు అందరూ చూశారు. మాకు విపరీతమైన సర్కిలు సమ బంధుత్వం ఉంది. మేము మొదలుపెట్టామంటే మీరు మిమ్మల్ని కూడా తోసుకొని వస్తారు మా బంధువులు. కాబట్టి ఈ పిలుపులు ఆపి మీరేదో ఆయనకే సాగిలపడి ఏదో మీ కోరికలు కోరుకోండి. ఆయన అయితే వరాలు ఇచ్చే కామధేను మా వాసన్న అయితే అటువంటి ఎటువంటి హామీ లేనటువంటి పొడిచే ఎద్దు లాంటి వ్యక్తి దామచర్ల జనార్దన్. అది మీకు తెలుసు. కానీ మీరు ఎందుకు ప్రలోభ గురవుతున్నారు మీరే మీ ఆత్మకి తెలియజేసుకోండి అని చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.